కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయం సత్కర్మానుష్ఠాన ఫలప్రభావం. ఓ మునిచంద్ర, మీ దర్శనం వలన ధన్యుడనైతిని. సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశం చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడనైతిని. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితం వలనే కదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యం తటస్థించను. లేనిచో నేను మహాపాపినై మహారణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టునై ఉండగా తమ కృప వల్లనే నాకు మోక్షం కలిగినది కదా. మీ దర్శన భాగ్యం లేని ఎడల ఈ కీకారణ్యంలో తలతలలుగా చెట్టు రూపంలో ఉండవలసిందే కదా. అట్టి నేనెక్కడ? మీ దర్శన భాగ్యం ఎక్కడ? నాకు సద్గతి ఎక్కడ? పుణ్య ఫలప్రదాయి అగు ఈ కార్తీక మాసం ఎక్కడ? పాపాత్ముడనగు నేనెక్కడ? ఈ విష్ణు ఆలయమందు ప్రవేశించుటెక్కడ? ఇవి అన్నీను దైవికమైన ఘటనలు తప్ప మరొకటి కాదు. కావున నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడిలో అనుసరించవలేను. దాని ఫలమేటిదో విశదీకరింపడని ప్రార్థించను. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగార్థమైనటివే కావున వివరించెదను. శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుజుడును ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడవుచున్నాడు. ఈ భేదము శరీరమునకే కాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయవలనని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మనాచరించి వాటి ఫలము పరమేశ్వరార్పితమనరించిన జ్ఞానము కలిగిన మానవుడే జాతివాడు ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకుని అటువంటివి ఆచరింపవలెను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మలను ఆచరించనను వ్యర్థమగును. అటులనే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుండగాను, వైకాశ వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుండగాను, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగాను, అనగా ఈ మూడు మాసముల ఎందులను తప్పక నదిలో ప్రాతకాల స్నానము చేయ చేయవలెను. అట్లా స్నానం ఆచరించి దేవార్చన చేసిన యెడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్య చంద్ర గ్రహణ సమయములందును తదితర పుణ్యదినముల యందు స్నానము చేయవచ్చు. ప్రాతకాలమున స్నానము చేసిన మనుజుడు సంధ్యావందనము, సూర్య నమస్కారాలు చేయవలెను. అట్లు ఆచరించిన వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్వేద పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగ గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడును లేడని తెలుసుకున్నాడు. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మంగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోదురు అంగిరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడు ఇట్లా ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమని చెప్పితిరే, ఏ కారణం చేత దాన్ని ఆచరించవలెను? ఇదివరకు ఎవరైనా ఈ వ్రతమును ఆచరించి ఉన్నారా? ఆ వ్రతం యొక్క ఫలితం ఏమి? విధానం ఎట్టిది? సవివరంగా విశదీకరింపడని కోరిన. అందులకు అంగిరసుడు ఇట్లా చెప్పెను.
ఓయి వినుము. చాతుర్మాస వ్రతం అనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచును. ఆ నాలుగు మాసములకే చాతుర్మాస్యం అని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు, ఈ వ్రతమునకు చాతుర్మాస్య వ్రతమనియు పేర్లు. ఈ నాలుగు మాసముల్లో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యాలు చేసినచో పూర్ణ ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకుంటుని కావున ఆ సంగతులు నీకు తెలియజేయుచున్నాను. తొలి కృతయుగమున వైకుంఠమునందు గరుడ గంధర్వాది దేవతలచే వేదముల చేత సేవించబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చుండి ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడును చతుర్బాహుండును కోటి సూర్యప్రకాశమానుండగు ఆయువు శ్రీమన్నారాయణునకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉండెను. అంత శ్రీహరి నారదుని గాంచి ఏమీ తెలియని వాని వలె మందహాసంతో ఇట్లనెను, నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయములు లేవు. మహామునుల సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నావా? మానవులందరికీ విధించబడిన ధర్మములు ఆచరించున్నారా? ప్రపంచమున ఏ అర్ధిష్టములు అరిష్టములు లేక ఉన్నవే కదా అని కుశల ప్రశ్నములు అడిగెను. అన్న నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగమున నీ వెలుగున విషయమున ఏవీనూ లేవు. అయినను నన్ను వచింపుమనుచే విన్నవించుచుంటిని. ప్రపంచమున కొందరు మనుషులు మునులు కూడా తమకు విధించిన క్రమాలను నిర్వర్తించట్లేదు. వారెట్లు విముక్తులగుదురో ఎరుగలేకున్నాను. కొందరు భుజించకూడదగిన పదార్థములు భుజించున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తిగాక మునిపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులుగా పరనింద పరాయణులుగా జీవించున్నారు. అటు వారిని సత్కృపతో పుణ్యాత్ములను నరిచి రక్షింపమని ప్రార్థించను. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచమంతను తన దయావలోకమున వీక్షించి రక్షించున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుండెను. పుణ్యనదులు పుణ్యాశ్రమములు తిరుగుచున్న ఆ విధంగా తిరుగుతున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడిని ఎగతాళి చేయుచుండరి. కొందరు ఈ ముసలివానితో మనకేమో పని అని ఊరుకుండరి. కొందరు గర్విష్ఠులైరి. మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తి అయినను చూడకుండరి. వీరందరినీ భక్తవత్సలుడగు శ్రీహరి గాంచి వీరినెట్లు తరింపజేతునా అని ఆలోచించు ముసలి బ్రాహ్మణ రూపం విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాధ్యాలంకారయుతుడై నిజ రూపమును ధరించి లక్ష్మీదేవితోటను భక్తులతోటను మునిజన ప్రీతికరముకు నైమిషారణ్యమునకు వెడలెను. ఆ వనమందు తపస్సు చేయుకొనుచున్న మునిపుంగవులు స్వయంగా తమ ఆశ్రమంలో కల్పించిన సచ్చిదానంద స్వరూపుడు శ్రీమన్నారాయణను దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదేవములకు సున్న లక్ష్మీనారాయణుట్లు స్తోత్రము గావించలే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం లక్ష్మీక్షీరసముద్రరాజనం శ్రీరంగధామేశ్వరం సదాశివపతి సమస్త దేవనితం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలద్వయం బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినిం సర్వం వందే ముకుంద ప్రియం. ఇట్లు స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి అష్టాదశాధ్యాయము పద్దెనిమిదవ రోజు పారాయణం సమాప్తం.